చూడు బేట, ఇప్పుడు మూడు అంకెల సంఖ్యలు ఇచ్చిన చదవండి ఇది.
రెండు వందల పన్నెండు, ఆరు వందల ఇరవై ఐదు, ఒక వంద ఎనభై రెండు, ఏడు వందల అరవై మూడు, తొమ్మిది వందల ముప్పై తొమ్మిది.
Very good. ఇప్పుడు వందల స్థానం వచ్చింది కదా, ఒకట్లు పదులు వందలు, అన్నిట్లలో వందలు ఉన్నాయి. ఇప్పుడు వీటిని చెక్ చేయాలంటే ఏ స్థానం పోల్చుతావు నువ్వు? ఇప్పుడు ఏ స్థానాలను తీసుకుంటావు?
వందలు.
వందలు. Very good. వందలు అన్ని పైకి పెట్టేసాయి. పాస్ చేయాలి. పెట్టినావా? గుడ్. క్లియర్గా చూడు, వందల స్థానాలలో ఏది తక్కువ ఉంది?
ఒకటి.
ఒకటి కిందికి తీసుకురా. ఆ నెంబర్ ఎంత?
ఒక వంద ఎనభై రెండు.
ఒక వంద ఎనభై రెండును ఏది తక్కువ ఉంటే అక్కడ పెట్టేసాయి. గుడ్. నెక్స్ట్ చూడు, వందల స్థానాల్లో ఏది తక్కువ ఉంది?
రెండు.
ఆ రెండు కిందికి తీసుకొచ్చి ఆ నెంబర్ చెప్పు నాకు.
రెండు వందల పన్నెండు.
గుడ్. రెండు వందల పన్నెండు నెక్స్ట్ ప్లేస్లో పెట్టు. నెక్స్ట్ చూడు, ఆ మూడు స్థానాలలో ఏది చిన్న ఉంది?
ఆరు.
ఆరు. అంటే ఆ సంఖ్య కిందికి తీసుకురా. ఆరు వందల
ఆరు వందల ఇరవై ఐదు.
ఇరవై ఐదు కిందికి తీసుకురా. గుడ్. నెక్స్ట్ ఏ చిన్న ఉంది చూడు.
ఏడు.
ఏడు అంటే ఏమని చెప్పాలి ఆ సంఖ్య? ఏడు వందల
ఏడు వందల అరవై మూడు.
అరవై మూడు కిందికి తీసుకురా. నెక్స్ట్ నెక్స్ట్ ఏది ఉంది?
తొమ్మిది తొమ్మిది వందల తొమ్మిది వందల తొమ్మిది.
తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కిందికి తీసుకురా. Very good. చూడండి, అన్నీ ఆరోహణ క్రమంలో వచ్చేసినాయి. నెంబర్లన్నీ కిందికి దించు. Very good. నూట ఎనభై రెండు కన్నా రెండు వందల పన్నెండు పెద్దది, రెండు వందల పన్నెండు కన్నా ఆరు వందల ఇరవై ఐదు పెద్దది, ఆరు వందల ఇరవై ఐదు కన్నా ఏడు వందల అరవై మూడు పెద్దది, ఏడు వందల అరవై మూడు కన్నా తొమ్మిది వందల ముప్పై తొమ్మిది పెద్దది. అర్థమైందా? గుడ్.